వెళ్ళినప్పుడు మీరు బాగానే వెళ్ళారు కదా, ఏమైంది నీకంటే సర్వశక్తి గల దేవుడు మాకు అన్యాయం చేశాడంట. అంటే సర్వశక్తి గల దేవుడు మాకు అన్యాయం చేశాడంట. ఏమంటదండి? యెహోవా తీసుకున్నాడు, ఆయన నామానికి వారసులు కావాలంటే కేవలము దేవునితో సహవాసం కలిగి ఉండాలి. ఇంకొక వ్యక్తి ఉన్నాడు కదా, ఆ వ్యక్తి గురించి జ్ఞాపకం చేసి ఈ మాటలు ఇవ్వడానికి ఇష్టపడతా ఉంటారు. చూడండి, లూకా సువార్తలోనే, లూకా సువార్త చదవమ్మ ఒకసారి, అది 15వ అధ్యాయం 11 చదవమ్మా. 15వ అధ్యాయం 11 నుండి.
మరియు ఆయన ఇట్లనెను, ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులుండిరి.
మరియు ఆయన ఇట్లా నేను చూడండి, ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉండిరి.
వారిలో చిన్నవాడు, తండ్రి, ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని
వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తుల్లో వచ్చు భాగమునకిమ్మని తన తండ్రిని అడుగగా
తన తండ్రిని అడుగగా, అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను.
అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను.
కొన్ని దినములైన తరువాత
కొన్ని దినములైన తర్వాత
ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడు చేసెను.
సమస్తమును కూర్చుకుని పాడు చేసెను.
అదంతయు ఖర్చు చేసిన తరువాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరెను. అతడు పందులను మేపుటకు తన పొలములోనికి వానిని పంపెను. వాడు పందులు తిను పొట్టుతో.
సరిపోతాం. చూడండి, మనందరికీ తెలిసిన స్టోరీయే. మన యొక్క సార్లు ఇక్కడ ఈ యొక్క వచ్చిన భాగాల్ని నాటిక కింద చేసాం. తప్పుకొని కుమారుడని మన నాటికలు చాలాసార్లు చేసాం. అందులో మన జ్ఞాపకం చేసుకోవద్దు ఏంటంటే, చిన్న కుమారుడు తండ్రి దగ్గర ఉన్నప్పుడు జలసాగా ఉన్నాడు. ఎంచక్కా మంచి మంచి వస్త్రాలు వేసుకునేవాడు, మంచి మంచి తిండి తినేవాడు, తండ్రితో ఎంత చిక్క మంచి సంబంధం కలిగి ఉండేవాడు. అయితే ఒక రోజుని సాతాను తన ప్రేరేపించి తన ఆస్తిని సంపాదన సమస్తాన్ని కూడా పంచిపెట్టమని అడిగి తీసుకుని దూరదేశం వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అంట దుర్వ్యాపారం చేసి తన ఆస్తిని నష్టపరిచేసుకున్నాడు. నష్టపరిచేసుకుని అతడు దొంగల చేతికి చిక్కి తన ఆస్తిని కోల్పోయిన తర్వాత తన చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ ఎవడు కూడా తను ఆదరించలేదు, తన దగ్గరికి ఎవడు రాలేదు. అందరు విడిచిపెట్టేస్తే అక్కడంట పందులు పట్టు తినడానికి వెళ్ళాడంట. ఏంటంటే పందులు పట్టు తినడానికి వెళ్తే ఆ యజమానులు చిన్నప్పటి గెంటేస్తే అప్పుడు అంటాడు వాక్యంలో కింద ఏమంటే, అతనికి బుద్ధి వచ్చినప్పుడు ఏమొచ్చిందండి? అతనికి బుద్ధి వచ్చినప్పుడు నా తండ్రి ఇంటి వద్ద అనేక మందికి ఆహారం సమృద్ధిగా ఉంది, నాకైతే ఆకలితో చచ్చిపోతున్నాను అన్నాడు. ఎప్పుడు వచ్చిందండి ఇది? అన్ని కోల్పోయిన తర్వాత. ఎప్పుడు వచ్చింది? అన్ని ఉన్నప్పుడు తన స్నేహితులు విడిచిపెట్టేస్తారు, అందరూ విడిచిపెట్టేస్తే అతనికి బుద్ధి వచ్చింది.
ఒక విషయం చెప్పమంటారా? దేవుడు ఒంటరిగా ఎందుకు విడిచిపెడతాడో తెలుసా? నిన్ను పాడు చేయడానికి కాదు, నిన్ను నాశనం చేయడానికి కాదు, నువ్వు దేవునికి దగ్గరగా రావటానికి దేవుడు వేసిన ప్రణాళిక. ఈ ప్రణాళికనే నిన్ను ఒంటరిగా నిలబెడతాడు. ఒంటరిగా ఉంటే నువ్వు అనేక మందికి ఆశ్రయంగా నిలబడగలుగుతావు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మనం ఒంటరిగా ఉన్నాడు. అప్పుడు అంటున్నాడు, వచ్చిందా? ఇంకా మనం ఎన్ని కోల్పోవాలి? ఇంకా మన జీవితంలో ఎన్ని అనుభవించాలి? దావీదు ఒక మాట పలుకుతా ఉంటాడు, నన్ను ఎంతగా హెచ్చించడానికి నా కుటుంబం ఏర్పాటు అంటాడు. ఎందుకో తెలుసా? దేవుని మందిరానికి వెళ్దామని అంటే దావీదుకి ఎక్కడ లేనంత సంతోషం. ఎక్కడికి వెళ్దామంటే జనులంట దేవుని మందిరానికి వెళ్దామని చెప్పేటప్పటికంట అందరికంటే ముందు రెడీ అయిపోయాడంట. మరి మనకుందా? పాటలు పాడదామండి, ఆరాధన అవనండి, అన్నీ అయిపోవాలండి, లాస్ట్ వెళ్దాం. లాస్ట్ రోజు ఏం చేస్తాను? లాస్ట్ రోజు ఏం చేస్తాను? దేవుని మందిరానికి ప్రారంభ ప్రార్థన మొదలుకొని ముగింపు ప్రార్థన వరకు ఉంటేనే ఆశీర్వాదం. ఈ ఆశీర్వాదం పొందుకోవాలంటే దేవుని సన్నిధిలో మనం గడపాలి. గడపకుండా దేవా నన్ను దీవించు, నన్ను దీవించు, ఎప్పుడు చూసినా మన ప్రార్థన ఏంటంటే దీవించు, దీవించు, దీవించు. ఎందుకు దీవిస్తాడు నిన్ను? దేవుడు నిన్ను నన్ను దీవించాలంటే దేవుని సన్నిధిలో ఉండవలసిన రీతి మనం ఉండాలి. ఉండకపోతే దేవుడు ఎప్పుడు కూడా మనం దీవించడు. ఆడికి బుద్ధి వచ్చింది. బుద్ధి వచ్చిన వెంటనే తండ్రి దగ్గరికి వెళ్ళి, తండ్రి నీకును దేవునికి విరోధంగా నేను పాపం చేశానన్నాడు. ఆ క్షమాపణ బట్టి తండ్రి ఏమన్నాడు తెలుసా? ఒరే, నీకు స్నానం చేయించి పసుపు వస్త్రం వేసి ఉంగరం పెట్టి చెప్పులు తొడిగి, ఈడు నా కుమారుడు రా, చచ్చిపోయి మళ్ళీ బ్రతికాడు, తప్పుకు మళ్ళా వచ్చాడు, ఈడు నా కుమారుడు రా అన్నాడు. ఒక విషయం ఏమంటారా? కుమారుడు ఎప్పుడు కుమారుడే, పనోడు ఎప్పుడు పనోడే. నీవు నేను ఆయన బిడ్డలము, ఆయన బిడ్డలము. మనం ఎప్పుడు కూడా వారసులమే. మరి ఈ వారసత్వం పొందుకోవాలంటే నేను వారసుని పేరు పెట్టుకుని ఇష్టానుసారం జీవితే ఈడు నా కుమారుణ్ణి ఏ తండ్రి చెప్పడు. తాగేసి రోడ్డు మీద పడుతుంటే ఈ నా కుమారుడేనండి ఏ తండ్రి అంటాడా? ఏ తండ్రి అనడు. ఎందుకు తెలుసా? ఏ కొడుకైనా అభివృద్ధి పొందుతుంటే, ఆడు ఆశీర్వదించబడుతుంటే, ఆడు బ్రతుకు బాగుంటే ప్రతి తల్లిదండ్రులు అంటాడు, ఈ నా కొడుకండి, ఈ నా బాబండి అని చెప్పుకుంటూ ఉంటాడు. మరి ఈరోజు దేవుడు పైన చూస్తూ ఉన్నాడు, నా కుమార్తె, నా కుమారుడు నా కొరకు ఎలా ఉన్నారు, ఎలా జీవిస్తున్నారు దేవుడు చూడ్డా?
ఒక మాట చెప్తున్నానమ్మా, దేవుని సన్నిధిలో ప్రవర్తించవలసిన రీతిగా మనం ప్రవర్తించాలి. అది చూడండి, నా మాటని మీరు జ్ఞాపం చేసుకుంటే ఇక్కడ రాయబడుతుంది కదా, 10వ అధ్యాయం, లూకా సువార్త 10వ అధ్యాయం 32వ వచనం చదువుదాం. అలాగూ
అలాగునని లేవీయుడొకడు ఆ చోటికి వచ్చి చూచి ప్రక్కగా పోయెను.
పోయెను.
అయితే ఒక సమరయుడు ప్రయాణమై పోవుచు అతడు పడి ఉన్న చోటికి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరికి పోయి నూనెను.
వచ్చి అతను చూచి జాలిపడి, చూడండి, ఒక మాట జ్ఞాపకం చేసుకోండి. నువ్వు పడిపోయి ఒంటరిగా ఉన్నావా, నీ దగ్గర దేవుడు వస్తాడు. నువ్వు పడిపోయి కునుములిపోతున్నావా, నీ దగ్గర దేవుడు వస్తాడు. సమరయుడు అక్కడికి వచ్చి అంటాడు కదా, చూడండి, అతని దగ్గరకు వచ్చి అతను పడిన చోటుని చూచి అతని మీద జాలి పడ్డాడు. ఇక్కడ 5 విషయాలు జ్ఞాపకం చేస్తాను చూడండి. ఈ యొక్క 34వ వచనంలో 5 విషయాలు ఉన్నాయి. మొట్టమొదటిగా మనం పడిన చోటుకు వస్తాడు దేవుడు. నువ్వెక్కడ పడిపోయావో అది నువ్వు గుర్తెరిగితే, నువ్వు దేవుని తెలియపరిస్తే ఆ చోటుకి నా ప్రభు వచ్చి నిన్ను లేపుతాడు. మొదటిది. రెండవది, నీ మీద జాలి పడతాడు. మనుషులు ఏమంటారు తెలుసా, వీడు గర్వం, నీకు నీ గాయాలకి నూనె రాస్తాడు. ఏం రాస్తాడండి? నూనె అనగా మనకి దేవుని యొక్క స్వస్థత ఇచ్చే ఆ అభిషేకం. చూడండి, అక్కడ నాలుగు చూస్తే ద్రాక్షరసం పోస్తాడు. నువ్వు పడి ఉండి నువ్వు మాట లేక కొన ఊపిరిలో పడి ఉంటే నీకు ద్రాక్షరసం పోస్తాడు. అంటే ద్రాక్ష అంటే ఆయన యొక్క రక్తము పోస్తాడు, నూనె పోస్తాడు, ఆయన రక్తాన్ని తాగిస్తాడు. ఇంకా చూస్తే అతను గాయాలు ఏం చేస్తాడు తెలుసా అండి? కడతాడు. ఐదు పనులు చేస్తాడు. ఏం తెలుసా? నేను పడిపోయాను, నేను తప్పిపోయాను అని నువ్వు యథార్థంగా ఒప్పుకోవాలి. ఒప్పుకుంటే నీ మీద జాలి పడతా. దేవుని మందిరంలో ప్రతి వారము కూడా ప్రారంభ ప్రార్థన మొదలుకుని ముగింపు ప్రార్థన వరకు దేవుని సన్నిధిలో గడపాలి. ఇంకా చూడండి 36 చూడమ్మా, 36 మంచి చదువు.
కాగా దొంగల చేతిలో చిక్కిన వానికి ఈ ముగ్గురిలో ఎవడు పొరుగువాడాయనని
లేదు లేదు, 34 చదువు, 34.
అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరికి పోయి నూనెయు ద్రాక్షారసమును పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీద ఎక్కించి ఒక పూటకూల వాని ఇంటికి తీసుకుని పోయి అతనికి పరామర్శించెను.
సరిపోతాడు. ఇక్కడ మూసే చూడమ్మా, యేసు ప్రభు వారు ఏం చేస్తున్నారంటే అతను మళ్ళా అతని గాడిద మీద అతని వాహనాన్ని ఎక్కించుకున్నాడు. వాహనాన్ని ఎక్కించుకుని నువ్వు ఎక్కడ తప్పిపోయావో చూడండి, మాట అర్థం చేసుకోండి. నువ్వు ఎక్కడ నుండి, యెరూషలేము నుండి ఎక్కడికైతే యెరికోకి వెళ్ళిపోతున్నావో మళ్ళా వాహనాన్ని ఎక్కించుకుని యెరూషలేములో పూట కూలవాడు ఎవరు తెలుసా? పూట కూలవాడు అంటే దైవ సేవకుడు. పూట కూలవాని ఇల్లు దేవుని మందిరం.
అర్థమైందా మీకు? పూట కూలవానికి అప్పగించి ఆయన మందిరంలో పెట్టి ఆయనకు వాక్యాన్ని బోధించి, అక్కడ చూడండి, చూడండి, తీసుకుని పోయి అతను పరామర్శించి మరునాడు అతడు 2 దినారములు తీసి ఆ పూట కూలవానికి ఇచ్చి, ఇతన్ని పరామర్శించుము, ఇంకేమైనా ఖర్చు చేసిన యెడల, చూడండి, ఇంకేమైనా ఖర్చు చేసిన యెడల మరలా వచ్చినప్పుడు ఆ విడిపించుడని చెప్పాడు. చూడండి, దైవ సేవకుల పని ఏంటంటే బాధల్లో ఉన్నవారిని, దుఃఖంలో ఉన్నవారిని, మరణ వ్యాధుల్లో ఉన్నవారిని సేవకుడు పరామర్శించాలి. వచ్చిన తర్వాత అతనికి వాక్యం బోధించాలి. పూట కూలవాని ఇంట్లో మనం చేర్చుకుని, ఆ పూట కూలవాని ఇంట్లో మనం పెట్టుకుని వాక్యాన్ని బోధిస్తే సేవకుడికి ఏమొస్తుంది తెలుసా? దేవుడు వచ్చినప్పుడు అంట, నేను మళ్ళా నువ్వేమి ఖర్చు పెట్టావు, నువ్వేం విడిచిపెట్టుకున్నావో దానికి రెట్టింపు నేను ఇస్తా అని చెప్తున్నా. నువ్వు వెళ్ళినా పర్లేదు, యూటర్న్ తీసుకుని లెఫ్ట్కి రా, రైట్కి రా, సరైన వేలో, రైట్కి రా, సరైన వేలో వీళ్ళు అంటది. ఎందుకు తెలుసా? GPRS ఆ శాటిలైట్లకి పూట కూలవాని యొక్క ఇల్లు అనగా సంఘానికి రావాలి. పూట కూలవాని యొక్క ఇల్లు అనగా సంఘానికి రావాలి. నేను సంఘానికి రాను, యూట్యూబ్లో బోల్డు మెసేజ్లు ఉన్నాయి, అలాంటి లైవ్లో బోల్డు మెసేజ్లు వస్తున్నాయి అంటే కుదరదు. దేవుని మందిరం అనేది ఒకటి ఉంది. దేవుని మందిరానికి వచ్చి చేయించుకుంటే అది నీకు ఆశీర్వాదం, ఉంటే అది నీకు ఆశీర్వాదం. మన ఎందుకు ఇలాంటి మన ఎందుకు ఇలాంటి మన ఎలా చూద్దాం సార్? సేవకులు ఏమన్నాడు సార్? ఏమన్నాడండి? దేవుడు అభిషేకం. ఏమన్నాడండి? దేవుడు అభిషేకించినవన్నీ ముట్టకూడదు, దేవుడే చూసుకుంటాడు రా అన్నాడు. ఈరోజు దేవుని మందిరం అంటే రాసిన పత్రికలో సేవకుడు అంట ఇవ్వకుండా, ఇవ్వకుండా విస్తారసంగా ఉంటే ఇప్పుడు నడిచిపోతుంది. ఒక రోజు తీర్పు సింహాసనం మీద నా యేసయ్య కూర్చున్నప్పుడు అప్పుడు ప్రభువా నన్ను క్షమించండి, అప్పుడు క్షమించలేదు. ఆ రోజు తీర్పు మాత్రమే. మోసే 5 లక్షల మంది నడిపించాడు. ఒక్కసారి చూస్తాను ప్రభు అంటే చూడు, అడుగు పెట్టొద్దు అన్నాడు. పెట్టడానికి వీల్లేదు. ఎందుకు తెలుసా? నీవు నన్ను మహిమపరచలేదు, నువ్వు నన్ను ఘనపరచలేదు, దేవుని రాజ్యంలో అడుగు పెట్టడానికి వీల్లేదు అన్నాడు. అంతే, నువ్వు నన్ను అడగొద్దు, నేను దాన్ని ఏనని అన్నాడు. మరి ఇవాళ నువ్వేమనుకుంటున్నావు? మన సంఘం ఏమనుకుంటుంది?
దేవుని సన్నిధిలో దేవుని కొరకు యథార్థంగా ఉందామండి. దేవుని విడిచిపెడితే మన బ్రతుకులు నాశనం అయిపోతాయండి. రెండు చేతులు చెప్తున్నాను, దేవుని హత్తుకుందాం, దేవుని మందిరాన్ని ప్రేమిద్దాం, దేవుని యొక్క వాక్యాన్ని విందాం, మనం బ్రతుకులు సరి చేసుకుందాం, దేవుని సిద్ధపడదాం. నేను ఒక ఉపమానం చెప్పి నా యొక్క వాక్యాన్ని ముగిస్తానండి. నేను మరొక సంఘానికి వెళ్ళాలి. అయితే ఒక బిజినెస్ మ్యాన్ తెలుసు కదా మీ? బిజినెస్ మ్యాన్ అంటే పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు లెక్కన వెళ్ళిపోతాడు, అందరూ పడుకున్న తర్వాత వస్తాడు. తెలుసు కదా? బిజినెస్ ఇంటికి వస్తాడు. ఇది బిజినెస్ మ్యాన్ చేసే పని. ఇక్కడికి ఆదివారమా, శనివారమా, మంగళవారం, బుధవారం ఏమీ ఉండదు. ఆరో సంవత్సరం వస్తుందంట. ఐదో సంవత్సరం పూర్తయి ఆరో సంవత్సరం వస్తుందంట. వస్తా ఉంటే ఒక రోజు అమ్మ దగ్గరికి వెళ్ళి అందంట, అమ్మ అన్నారంట. ఏమందండి? ఈరోజు నాకు 5 సంవత్సరాలు పూర్తయి ఆరో సంవత్సరం వస్తుంది కదా, ఎవరు రాలేదు. ఇంక అందరూ పిల్లలందరూ నిద్రపోయేలా ఉన్నారు. మరి కేక్ కట్ చేయండి. ఎంతో ఆ బిడ్డ వాళ్ళ అమ్మమ్మ ఇచ్చినవి, వాళ్ళ నాన్నమ్మ ఇచ్చినవి, ఆ బిడ్డ వాళ్ళ అమ్మమ్మ ఇచ్చినవి, వాళ్ళ నాన్నమ్మ ఇచ్చినవి, వాళ్ళ డాడీ ఇచ్చి అన్ని దాచుకుని, వాళ్ళ డాడీ ఇచ్చి అన్ని దాచుకుని, ఆ తల కింద పెట్టుకున్న డబ్బు తీసి, "డాడీ, ఇదిగో ఈ 3000 రూపాయలు ఇచ్చుకుని రేపు నాతో ఉండమన్నాడు. మీకు అర్థమైంది మాట? తన వాహనాన్ని ఎక్కించుకుని మా గాయాలు కట్టండి, మాకు నూనె రాయండి, మీ ద్రాక్షరసం మాకు ఇచ్చి మీ వాహనాన్ని ఎక్కించుకుని పూట కూలవని మాకు చేర్చండి. అట్టి నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.